అందరికీ నమస్కారం. నా పేరు ఈఎస్ మూర్తి. ఈ దాగుడుమూత దండాకోరు చిత్రానికి సంగీత దర్శకుడు. ప్రతిష్టాత్మకమైన ఉషాకిరణ్ సంస్థకి సంగీత దర్శకుడిగా పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా కాలంగా నాకు ఒక చిన్న అనుబంధం ఉంది ఈ ఉషాకిరణ్ సంస్థతోటి. తర్వాత తర్వాత ముత్యాల సుబ్బయ్య గారి దీవించండి, విఆర్ ప్రతాప్ గారి నిన్ను చూడాలని చిత్రాల్లో 2 పాటలు రాశాను. సో ఆ విధంగా ఇంకొంచెం ఈ సంస్థకి దగ్గరే అని చాలా సంతోషించాను. ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం చేసే అవకాశం రావడం, ఇందులో 4 పాటలు కూడా నేనే రాసే అవకాశం నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రఖ్యాత దర్శకులు క్రిష్ గారు గమ్యం సినిమాకి నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. ఆ తర్వాత వేదంలోనూ కృష్ణం వందే జగద్గురం సినిమాలోనూ 2 పాటలు రాయడం జరిగింది. ఇప్పుడు వారి ప్రోత్సాహం మేరకు ఈ సినిమాకి నేను సంగీత దర్శకుడిగా పనిచేసే అవకాశం వచ్చింది. ఈ Dagudumootha Dandakor అన్నది నిజంగా చాలా గొప్ప చిత్రం. ఒక చిన్న టాపిక్ తీసుకుని ఒక చిన్న సబ్జెక్ట్ మీద ఇది గొప్ప సినిమా అవుతుంది ఇది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే దర్శకుల గురించి. దర్శకులు రాధాకృష్ణ మలినేని గారు చాలా బాగా మలిచారు ఈ సినిమాని. ఈ చిత్రంలో 4 పాటలు ఉన్నాయి. ఒకటి ఆ తాత మనవరాల అనుబంధాన్ని చూపిస్తూ ఒక పాట, ఎవరు నేర్పారు కోయిలకి తీయని పాటలని అని. తర్వాత కుటుంబ సభ్యులంతా చాలా కాలం తర్వాత కలుసుకున్నప్పుడు ఓ పాట, ఆఖరి చివరిన క్లైమాక్స్కి వచ్చే ఓ పాటని నేనే పాడడం జరిగింది. నా తల్లి బంగారు నా పంచ ప్రాణాలు చిన్నారి నువ్వేనమ్మా, నా కంటి పాపైనా నా చంటి పాపైనా నువ్వేనమ్మా సీతమ్మా, నీకు నాకు జట్టే కట్టి ఆడించాడే బ్రహ్మయ్యా. నా ఇల్లు నా వాళ్ళు క్షేమంగా నూరేళ్ళు ఉండాలి అంటూ ఒకరు, నా కోసం నా నేస్తం బతకాలి కలకాలం అంటూ కోరేదింకొకరు.
తప్పు ఒప్పు అన్నీ తెలిసి బదులివ్వడే ఆ పైవాడు. మనసే నలిగి మనిషే పాపం, విధి చేతిలో ఆడే బొమ్మవుతాడు. ఎవరిదో న్యాయం తెలియని సందేహం నలుగురిలో రేగే నిమిషం. ఇలలో ఈ స్వర్గం ఇన్నేళ్ల బంధం కానుందా తీయని స్వప్నం.
ఈ సినిమా దాగుడు మూతల దండాకోర్. మనం అంటే నా పర్సనల్ ఫీలింగ్ ఏంటి అంటే, మనం ఎన్నో సినిమాలు చేస్తాం. అందులో ఒక సినిమా మీకు కొన్ని సినిమాలు అలా అంటే కెరియర్లో అవి ఒక రిమార్కబుల్ మూవీస్లో మిగిలిపోతాయి. అంటే దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం చిన్నప్పటి నుంచి చాలా కథలు వింటాం. సడన్గా అడిగినప్పుడు మాత్రం ఏదో ఒక కథ గుర్తుకొస్తుంది. చిన్నప్పటి నుంచి ఏ కథ విన్నావురా అంటే అదే అనగనగా ఒక రాజు ఉన్నాడు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు. అలాగంటే మనం ఎన్ని కథలు విన్నప్పటికీ ఒక కథ గుర్తుకొస్తుంది. అలాగే మన కెరియర్లో మీరు ఎన్నో సినిమాల్లో షూటింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ సడన్గా ఇప్పుడు కాదు, ఒక 10 years తర్వాత నీకు గుర్తుండిపోయిన సినిమా ఏదైనా ఉంది అంటే ఒక మూడో నాలుగో లేకపోతే ఒకటో రెండో మిగిలిపోతాయి అనమాట. సో ఆ 1 2 3 డెఫినెట్గా Dagudumootha Dandakor ఒకటి ఉంటుందండి. నెక్స్ట్ కథ దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ కథ నడిచేది ఒక తాత క్యారెక్టర్, అలాగే మనవరాలు అండ్ ఒక కోడి. ఇది మెయిన్ ప్రైమ్ ప్లాట్ ముగ్గురు మీద నడుస్తుందండి. సో ఈ తాత క్యారెక్టర్ చేస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారి గురించి, ఆయన నటన గురించి మనం వేరే చెప్పనవసరం లేదు. సో ఇలా ఈ క్యారెక్టర్కి ఎవరన్నా 100% న్యాయం చేయగలరు అంటే డెఫినెట్గా అది రాజేంద్ర ప్రసాద్ గారే చేయగలరు. ఆయనతో కలిసి మేమందరం ఇంత లాంగ్ స్పాన్ కలిసి చేయగలుగుతున్నందుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. డెఫినెట్గా ఆడియన్స్ ఈ సినిమా చూసి ఒక మంచి చక్కటి సినిమా చూసాము అనే ఫీలింగ్ మాత్రం 100% కలుగుతుంది. ఈ సినిమాని డెఫినెట్గా అందరూ ఆదరిస్తారు. అలాగే స్పెషల్ అనుభూతులు మేము ఇప్పుడు ఏదైతే మీతో పంచుకుంటున్నానో ఇదంతా నిజమని నేను రేపు మీరు సినిమా చూసిన తర్వాత నమ్ముతారు.
నెత్తిన పెట్టుకు చూస్తుంటే కోరినవన్నీ పెడుతుంటే పొగరెక్కిందా విసుగొచ్చిందా ఇల్లు దిలేసెల్లావే.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు నిత్యా శెట్టి ఆర్ మీకు పాపులర్లీ నోన్ యాజ్ దేవుళ్ళు నిత్య. చిన్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక 3 మూవీస్ చేశాను. And I remember one of the movies shoot చేస్తున్నప్పుడు సార్ అన్నారు, ఇప్పుడు నిత్య నాతో చేస్తుంది, పెద్దగయ్యాక హీరోయిన్గా నాతోటే లాంచ్ అవ్వాలి అన్నారు. సో <laughs> నేను మళ్ళీ రీలాంచ్ అవ్వడం ఆయనతోటి it's very happy coincidence. కానీ ఆయన అప్పుడు ఆయన హీరోగా నేను హీరోయిన్గా అనుకున్నారు. <laughs> ఇందులో he's playing my grandfather.
And coming to the movie, it's a very family oriented script. ఒక రెగ్యులర్గా వచ్చే టిపికల్ లవ్ స్టోరీస్ అవన్నీ కాకుండా అందరూ ఫ్యామిలీ తోటి వెళ్ళి చూడగలిగే movie. And movie plot is based on ఒక రూస్టర్, కోడి నాని అని. అండ్ లీడ్ రోల్స్లో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. అండ్ మనవరాలి క్యారెక్టర్ వచ్చేసి Sara Arjun చేస్తుంది. డైరెక్టర్ రాధాకృష్ణ మలినేని గారు మూవీస్లో వారికి the first movie as a director, and he knows he can show frame very beautifully అనమాట. ఎక్కడ ఎవరు ఉంటే ఎక్కడ లైటింగ్ ఉండాలి అంత is very very beautiful at his work. So it was a great experience working with them all.
చిన్న పెద్ద తేడా మరిచి చెడుగుడు ఆడేస్తుంటే ఊరు వాడ నోళ్లే తెరిచి చోద్యం చూస్తూ ఉంటారు. పులిలా తిరిగే రాజావారు పాడుతూ చిందులు వేస్తే 60 ఏళ్ల ఆలికి నేడు బుగ్గల సిగ్గుల ఎరుపు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మూవీలో ఆడిషన్కి వెళ్ళగానే మా డైరెక్టర్ గారు నన్ను సెలెక్ట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కాల్ చేసి చెప్పారు సెలెక్ట్ అయ్యావు అని చెప్పి. అప్పుడేం తెలియలేదు, ఏదో సెలెక్ట్ అయ్యాను చెప్తున్నారు కొత్త కదా ఓకే అనుకున్నాను. కానీ షూటింగ్కి వెళ్ళాక చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఉషా కిరణ్ వాళ్ళు ఇంకా మాలాంటి కొత్త వాళ్ళకి చాలా ఛాన్సెస్ ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి. క్రిష్ గారికి చాలా హ్యాపీ. ఆయన పేరు చెప్తే ఏదో ఎప్పుడు చూడలేదు, మామూలుగా సినిమాల్లో షూటింగ్స్లో చూస్తాం, షూటింగ్ లొకేషన్లో వచ్చి చాలా కూల్గా ఉండేవారు. ఆయన చూసి చాలా నేర్చుకోవాలనిపించేది. అందరూ చాలా సపోర్ట్ చేశారండి నాతో పాటు చేసిన వాళ్ళందరికీ. మరొకసారి అందరికీ చాలా చాలా thank you.
ఉమ్మడి కుటుంబాలన్నీ విడిపోయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్న ఈ రోజుల్లో ఎవరికన్నా మధుర స్మృతులు ఉన్నాయి అంటే అవి చిన్నప్పుడు మనం ఊళ్ళో గడిపిన రోజులేనండి. ఇలా ప్రతి ఒక్కరికి వాళ్ళ చిన్నప్పుడు గడిపిన అనుభూతులు చాలా ఉంటాయి. అలాంటివన్నీ ఏరి కోరి ఒక దండలా కడితే ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ మూవీ అంత అందంగా అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. రామోజీరావు గారు ఎంత మంచి ప్రొడ్యూసరో మీకు తెలుసు, క్రిష్ గారు ఎంత మంచి డైరెక్టరో మీకు తెలుసు. రామోజీరావు గారు క్రిష్ గారు కలిసి అంతే టేస్ట్ ఉన్న మరొక ప్రొడ్యూసర్ రాజీవ్ గారితో కలిసి రాధాకృష్ణ గారి డైరెక్షన్లో అందిస్తున్న ఈ సినిమా కూడా అంత అందంగా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. సినిమా చాలా బాగుంటుంది, చూడండి.
కోడి కాదు, నాని.
కోడి పేరా? కూరండి కోసం కోడికి పేరెట్టుకున్నారేంట్రా?
నాని ఎక్కడ్రా?
మన నాని యూత్ కదా, ఏ గర్ల్ ఫ్రెండ్ తోనే షికార్కి వెళ్ళి ఉంటుంది.
ఆఖరిసారి ఎప్పుడు చూశారు?
రాత్రి గంప కింద వేసాం, తెల్లారి చూస్తే లేదండి.
ఏంటిది మీ కూడా చూడబోద్దునికి ఆధార్ కార్డులు ఐడి కార్డులు అడిగారు కనిపిస్తున్నారు మీరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రభు. ఈ సినిమా దాగుడు మూతలు దండాకోర్ అండి. రెండు ప్రెస్టీజియస్ బ్యానర్స్ తీస్తున్న సినిమా అండి. ఒకటేమో ఉషా కిరణ్ మూవీస్ వారు, ఒకటేమో ఫస్ట్ ఫ్రేమ్స్ వాళ్ళు, అంటే డైరెక్టర్ క్రిష్ గారి సంస్థ అండి. ఇది ఒక అందమైన కథ అండి. అందమైన ఉమ్మడి కుటుంబం మీద జరిగే కథ అండి. ఈ పల్లెటూరులో ఉమ్మడి కుటుంబాలు మనకి చాలా కనపడతా ఉంటాయి, సిటీల్లో కొంచెం తక్కువ అండి ఈ మధ్య. సో ఈ సినిమా షూటింగ్ చేయడానికి ఈ ఏరియాకి వస్తే ఇక్కడ చాలా ఆనందంగా ఆత్మీయంగా ఉంటారండి ఇక్కడ ప్రజలు. నిజంగా ఓ ఫ్యామిలీలో జరిగే కథే అన్నట్టు ఉందండి ఇది. సో ఈ సినిమా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మంచి సినిమా అవ్వాలని, ముందు ముందు ఈ సంస్థలు, ఈ రెండు సంస్థలు కలిపి ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో చాలామంది సంక్రాంతికి ఊరు వెళ్ళాలనుకుంటారండి. ఎందుకంటే ఎక్కడో మనసు లోతుల్లో ఎక్కడో మీకు ఒక చిన్న ఫీలింగ్ అండి, ఒకసారి వెళ్దాం, ఒకసారి అటువైపు వెళ్దాం, ఒకసారి అవి చూద్దాం అని మీ అందరికీ అనిపిస్తుంటుంది. కాబట్టి ఈ మధ్య సంక్రాంతికి బస్ టికెట్లు అవి కూడా దొరకట్లేదు. సో మీరు ఈ సినిమా చూస్తే మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉంటారండి. తెర మీద మిమ్మల్ని మీరు చూసుకోవచ్చండి ఈ సినిమా చూస్తుంటే. ఎందుకంటే అంత బాబాయ్, పిన్ని, అత్త, మామ, అన్నలు, తమ్ముళ్ళు, వ్యవసాయం చేసుకునే అన్నదమ్ముళ్ళు ఉంటారు. I really feel very happy to do this film because మాది బేసికల్గా జాయింట్ ఫ్యామిలీ అండి. సో నేను మళ్ళీ I'm visiting my family అనే ఫీలింగ్తో ఉన్నానండి. So hope you will also love this film and you will feel the same feeling which I feel.
నెత్తిన పెట్టుకు చూస్తుంటే కోరినవన్నీ పెడుతుంటే పొగరెక్కిందా విసుగొచ్చిందా ఇల్లు దిలేసెల్లావే. అరే చక్కని జోడి లేదంటూ కట్టను ఎతకను పోయావా, ఎల్లే దారిని ఎంకరిసేలో కంపులు చూసి ఆగావా.
Hi, my name is Sara Arjun and I'm going to talk about the movie Dagudumootha Dandakor. The film is all about mystery and then it's comedy. Everything is here, emotions, everything. And actually, it's based on a cock. It's like I can't tell you the whole story. So it's very mysterious and it's very nice to say, and the language is Telugu. So it was a bit difficult for me to just... Producer of this film is Rajiv Uncle, which is very nice, very kind to me, Ramoji Rao sir and Krish Uncle. The director, Radhakrishna Uncle, is very kind. Working with him was a pleasure to me. He was very nice. My grandpa, Mr. Rajendra Prasad sir, is a very great actor, and working with him, I was so happy working with him, and even the whole cast is so kind to me. I'm like happy. <laughs> My favorite scene was the climax when I just go and hug my grandfather, and then we have our emotions. Two heroes of the film. One is my grandfather, Mr. Rajendra Prasad, and then the nanny, the cock. Yeah, everybody can see it, even the grandparents, even mothers, even fathers, and even kids. Everyone can see it. And actually, there's a family here, a very close to family. And then I just want to say to audience that please come and watch this movie, please. <laughs> And you will love this movie. So please <laughs> come and watch it. Nothing else to please.
ఎవరు నేర్పారు కోయిలకి తీయని పాటలని?
ఎవరు నేర్పారు కోయిలకి తీయని పాటలని? ఎవరు నేర్పారు నేస్తాలై నెమలికి ఆటలని? ఏరి కోరి రంగులు తెచ్చి ఎవరు నింగికి పూసినది? అలలకేమో అల్లరి నేర్పి కడలి ఒడిలో చేర్చినది. జగతిలో ఈ సొగసులన్నీ మనకై మరుగై చేసేదెవరో? ఎవరు నేర్పారు కోయిలకి తీయని పాటలని? ఎవరు నేర్పారు నేస్తాలై నెమలికి ఆటలని?
Hi, this is Siddharth. Dagudumootha Dandakor ఒక నా లైఫ్లో ఒక పెద్ద మెట్టు ఎదిగినట్టే అయింది. ఎందుకంటే నేను ఫస్ట్ 3Gలో మూవీ నుంచి ఇంట్రడ్యూస్ అయ్యాను. ప్రతాప్ కోలగట్ల గారు నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత నెక్స్ట్ నాకు పెద్ద స్టెప్ రావడం అనేది Dagudumootha Dandakor. రెండు అగ్ర సంస్థలు Usha Kiran movies and first frame LLP చేస్తున్న ఈ మూవీలో రాజేంద్ర ప్రసాద్, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారి మనవడిగా చేశాను. ఇంకా మూవీ విషయానికి వస్తే రాజేంద్ర ప్రసాద్ గారితో యాక్ట్ చేయడం అనేది చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మూవీ ఆడిషన్స్లో సెలెక్ట్ అయిపోయిన వెంటనే అండ్ క్రిష్ సార్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. And Rajeev sir, Aishwarya madam, Suhasini madam, వీళ్ళందరూ కూడా and entire direction department. First of all మా డైరెక్టర్ సార్ రాధాకృష్ణ మలినేని గారు. రాధాకృష్ణ మలినేని గారు నాకు ఒక మంచి గురువు. ఎందుకంటే ఇప్పటివరకు నేను చేసిన సినిమాల్లో ఇది నాకు ఇంకొక స్టెప్పే కాకుండా ఇందులో కూడా యాక్టింగ్ కూడా నాకు బాగా నేర్పించారు ఆయన. ప్రతి సీన్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి నాకే కాన్ఫిడెంట్ వచ్చేలాగా చేశారు ఆయన. So very thankful to Radhakrishna Malineni sir and Rajeev sir. Cinema విషయానికి వస్తే నా క్యారెక్టర్ నేమ్ కూడా సిద్ధు ఇందులో. రాజేంద్ర ప్రసాద్ గారు మనవడుగా అండ్ ఒక హీరో రోల్గా ప్లే చేశాను. అండ్ ఒక కోడిపుంజు సారా అర్జున్ సార్, రవి అన్నయ్య అండ్ ప్రభు అన్నయ్య, వీళ్ళందరితో అందరూ ఏంటంటే ఒక ఎంటైర్ ఒక ఫ్యామిలీలా అయిపోయాం. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఉన్న ఎఫెక్షన్ లాస్ట్ వరకు అదే కంటిన్యూ చేసాం. సో చాలా ఎగ్జైట్మెంట్తో 28 డేస్లో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మొత్తం మూవీ అంతా కంప్లీట్ చేయడం జరిగింది. మంచి స్టోరీ, కుటుంబ బంధ బాంధవ్యాలు అన్నీ కలిగి ఉన్న ఈ స్టోరీ త్వరలోనే మీ ముందుకు రాబోతుంది. సో అందరూ ఇలానే ఆదరించాలి, సాంప్రదాయాలు వర్ధిల్లాలి అనే ఒక మంచి సినిమా ఇది. సో అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాం. Thank you very much.
అమ్మోరు తల్లి గుడి వెనకాల సంపంగి తోటలు ఎతకాల, అరే తుమ్మ తోపులు సందేల గుంట నక్కలుంటాయే దొంగల్లా. తుంప తుంపలు కాలెట్టి జగడాలు పెట్టకే పనిమాలి, నీ కడుపు సల్లగా బోలమ్మ సిగబట్టు చూడు నడి ఈదుల్లో.
సుబ్బారాయుడి చేపల చెరువు చుట్టూ తిరిగి ఎతికాము, గుళ్ళు బళ్ళు బందుల దొడ్లు కాళ్ళరిగేలా తిరిగాము. అద్దోరింటి బిడ్డలు చూడు సందు సందులు దూరారు, ఊరందరితో గొడవలు పడుతూ సచ్చే దెబ్బలు తిన్నారు. విమానంలో జాతరకి బిరబిరమంటూ పోయావా, జాతరలో మునగాడిని అంటూ పందెల్లో దూకావా. గోదారొడ్డున కొంగలతో నేస్తం కడుతూ ఉన్నావా, దారిన పోయే దానయ్యవడు నిన్ను చూసాడా గోవిందా.
కోడి దాగుడు మూత దండకో ఎక్కడ వెతకాలి?